శ్రీధర్ శ్రీ వన్ మినిట్ వన్ మినిట్ శ్రీధర్ శ్రీధర్ బాబు గారు నేను గౌరవ మంత్రి ప్లీజ్ ప్లీజ్ సార్ గౌరవ మాజీ మంత్రి గారికి ఎందుకంటే వారికి కూడా శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన మంత్రి గారు ఈ డిస్కషన్కి సంబంధించి ఈ చర్చకు సంబంధించి ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు చర్చకు ఈ విధమైన లఘు చర్చకు మనము మీరు అనుమతిస్తే రేపు కానీ ఎల్లుండి కానీ ఆవలెల్లుండి కానీ మనం బయలుదేడుతూ ఉంటాం అధ్యక్ష వారికి నేను ఈ విధంగా మీరు అందరికీ మరి అవకాశం ఇస్తే సమయం సరిపోదు సార్ నేను గౌరవ ప్రతిపక్ష సభ్యులను కూడా కోరుతా ఉన్నాను గవర్నర్ ప్రసంగానిపై ధన్యవాద తీర్మానం విషయంలో స్పష్టంగా మీరు చెప్పే అనేక అంశాల విషయంలో యాభై సంవత్సరాల చరిత్ర గురించి కానీ చెప్పండి మీరు పదే పది సంవత్సరాల కాలం పాటు నేను దాంట్లో ఐదు సంవత్సరాలు ఉన్నాను అదే చెప్తూ వచ్చారు ప్రజలు అందరూ కూడా వింటూ వచ్చారు ఆఖరుకు తీర్పు ఏ విధంగా ఇచ్చారో ఇప్పటికైనా మీరు దయచేసి రియలైజ్ కావాలని కోరుతా ఉన్నారు ఇంద్రమ్మ రాజ్యం రావాలి పెద్దలు కేటీఆర్ గారు చెప్పారు ఇంద్రమ్మ రాజ్యం అంటే ఏ విధంగా ఉంటుందని సరే ప్రజలందరికీ తెలిసి ఈరోజు అందరు కూడా చదువుకున్నవారు అందరు కూడా అవగాహన ఉన్న వ్యక్తులు అయినా కానీ ఇంద్రమ రాజ్యంలోనే సామాజిక న్యాయం జరిగింది ఇంద్రమ్మ రాజ్యంలోనే పేదవారికి న్యాయం జరిగింది ఇంద్రమ్మ రాజ్యంలోనే ఇల్లు వచ్చినాయి ఇంద్రమ్మ రాజ్యంలోనే భూములు వచ్చినాయి ఇంద్రమ్మ రాజ్యంలోనే పోడు భూములు వచ్చినాయి ఈరోజు ఆ విధమైన మరొకసారి ప్రభుత్వం రావాలనే ఆలోచనతోనే తీర్పిచ్చారు కనుక ఆ క్రమంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మీరు ఏదైనా మీవి ఆలోచనలు ఇస్తే తప్పకుండా మేము ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయండి వి విల్ ట్రై టు యాక్సెప్ట్ ఇట్ కానీ పదే పదే మళ్ళా యాభై సంవత్సరాలకు అంతపూర్వకం పెద్దలు హరీష్ రావు గారు చెప్పారు మేం చేయబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని మేము తొంభై ఒక్క మంది ఉన్నాము తొంభై ఐదు మేమున్నాము మీరున్నది ఎంతమంది దాని తర్వాత ఎన్ని సీట్లు మీరు నిలబడ్డారు ఎంతమంది గెలిచారు దాని తదుపరి జరిగిన రెండు వేల ఎన్నికల్లో ఎంతమంది మీరు నిలబడ్డారు ఎంతమంది గెలిచారు ఇవన్నీ కూడా బేరీ చేసుకోవడానికి మరొకసారి ఒక చర్చ పెట్టండి అధ్యక్ష కానీ నేను దయచేసి గౌరవ సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాను ఈరోజు గవర్నర్ గారి ప్రసంగంపై ఈరోజు వారి పేరు తీశారనుకో వారు మాట్లాడుతూ ఉంటారు వీరి పేరు తీశారంటే వీరు మాట్లాడుతూ ఉంటారు దయచేసి నేను గౌరవ శాసన సభాపతి గారిని కోరుతా ఉన్నాను ధన్యవాద తీర్మానంపై గౌరవ సభ్యులు మాట్లాడితే సభ అర్థవంతంగా ముందుకు సాగే విధంగా మీరందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నా గౌరవ కేటీఆర్ గారు హరీష్ గారు సార్ మీరు గౌరవ హరీష్ రావు గారు మీకు టైం ఇచ్చిన మీరు మాట్లాడింద్రు కన్క్లూడ్ చేసేసేయండి స్పీకర్ సార్ ఇప్పుడు నేను లేవాలని కానీ మాట్లాడాలని అనుకోలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ సభను ఇచ్చే విధంగా ఆయన మాట్లాడినప్పుడు రి సభ యొక్క రికార్డును రెక్టిఫై చేయడం నా బాధ్యత బికాస్ నేను ఓన్లీ నేనేదో ప్రశ్నకు సమాధానం చెప్పాలనో విమర్శ చేయాలనో నేను మాట్లాడే ప్రయత్నం చేస్తలేను వారు మాట్లాడినారు కనుక మేము డెఫినెట్గా దాన్ని క్లారిఫై చేయడం మా బాధ్యత అధ్యక్ష అయితే అధ్యక్ష ఆ రోజు కామన్ మినిమం ప్రోగ్రాంలో కేసీఆర్ గారు పెట్టించడమే కాదు షిప్పింగ్ పోర్ట్ఫోలియో అడగకుండానే ఇచ్చారు ఆ రోజు డిఎంకే పార్టీ నాకు షిప్పింగ్ పోర్ట్ఫోలియో ఇవ్వకపోతే మేము యూపీఐ నుంచి బయటకు పోతామంటే నేను మంత్రి పదవి కోసం ఢిల్లీ రాలేదు నాకు ఈ పోర్ట్ఫోలియో అక్కర్లేదు వారికి ఇచ్చేయండి నేను వచ్చింది తెలంగాణ కోసం అని షిప్పింగ్ పోర్ట్ఫోలియోను స్వచ్ఛందంగా వదులుకున్నటువంటి చరిత్ర కేసీఆర్ గారిది టీఆర్ఎస్ పార్టీది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మేమేదో పదవులు ఇచ్చామని పదవులను గడ్డిపోచల్లాగా త్యజించిన చరిత్ర ఈ దేశంలో ఎవరికన్నా ఉందంటే అది కేసీఆర్కు టిఆర్ఎస్ పార్టీకి ఉంది త్యాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చిన చరిత్ర ఉంది అధ్యక్ష అనవసరంగా మేమేదో పదవులు ఇచ్చినామని మేమేదో పదవుల కోసం పాటలాడినామనేటువంటి విధంగా వారు మాట్లాడద్దు ఆ విషయానికి వస్తే రేవంత్ రెడ్డి గారు ఏబీపీలో శురు అయి టీఆర్ఎస్లో పనిచేసిండు తెలుగుదేశంలో వేయండు కాంగ్రెస్లో వేయండి మరి రేపు ఆడుంటాడు పార్టీలు మారిన చరిత్రలు మీకున్నాయి కానీ మాకు ఏం లేదు అధ్యక్ష ఇకపోతే మా శ్రీధర్ బాబు గారు లేచి మళ్ళీ నన్ను ఆయన గెలికే ప్రయత్నం చేశాను లేకపోతే నేను ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు అధ్యక్ష ఆ రోజు ఇదే శాసనసభలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ తెలంగాణకు నీకు ఒక్క రూపాయి అన్న నాడు పేగులు కొట్లాడింది ఎవరు పెదవులు మోసిందెవరో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తున్నది అధ్యక్ష ఇక్కడ చాలా మంది ఆ రోజు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు ఆ రోజు మేము పేగులు దగ్గదాకా పోడియంలోకి పోయి కొట్లాడినాము ఆ రోజు మీరు పెదవులు మూసుకొని మాట్లాడినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది అధ్యక్ష నేను అనేది మేము మాకు ఒప్పుకున్నది అధ్యక్ష దయచేసి మీరు మా మీద విమర్శలు మాని ప్రజలు మీకు అధికారం ఇచ్చారు మీకు అవకాశం ఇచ్చారు మీరు మీరు ప్రజలకు ఇచ్చిన ఆ గ్యారంటీలు ఎలా అమలు చేస్తారో దాని మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేయండి దానికి నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా మేము సహకరిస్తాం సూచనలు ఇస్తాం కానీ ఎంతసేపు మీరు మా మీద నేపాలం నెట్టో మా మీద బురద జల్లేటువంటి ప్రయత్నం మాని ప్రజలకు మీద ఇచ్చిన హామీల అమలు మీద పరిపాలన మీద దృష్టి పెట్టండి అని మీ ద్వారా వారికి గౌరవ కేటీఆర్ గారు